హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? సో ఈరోజు kajuchiken😔 చాలా అంటే చాలా బాగుంటుంది. సండే వచ్చేసాక స్పెషల్స్ ఉండాలి కదా మరి, లేట్ ఎందుకు, చేసేద్దాం రండి. Welcome to Anu foods, నేను మీ అనుష. ముందుగా ఒక కడాయి పెట్టేసుకొని అందులో మనం తెచ్చిన చికెన్ని వేసేసుకొని కొంచెం సాల్ట్ వేసేసుకొని బాగా వేయించుకోవాలి. ఇలా వేగిన తర్వాత వాటర్ అంతా వదిలి ఆ ముక్కలు బాగా మగ్గిపోతాయి. తర్వాత తీసి పక్కన పెట్టేసుకోవాలి. అదే కడాయిలో కొంచెం ఆయిల్ వేసి కొన్ని ఆనియన్స్ వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. ఇది బాగా ఫ్రై అయిన తర్వాత దీనిలో కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఇది బాగా ఫ్రై అయిన తర్వాత ఆనియన్స్లో కొంచెం సాల్ట్ వేసి ఫ్రై చేసుకోండి, చాలా తొందరగా ఫ్రై అవుతాయి. తర్వాత మనం పక్కన పెట్టేసుకున్న చికెన్ వేసేసుకొని కొంచెం సాల్ట్ ఉప్పు కూడా వేసి కొంచెం సేపు మగ్గనిచ్చి తర్వాత కొన్ని పచ్చిమిరపకాయలు, జీలకర్ర పొడి, ధనియాల పొడి, కారం, కొన్ని కాజూస్ని కూడా వేసేసి బాగా ఫ్రై చేసుకోవాలి. కొంచెం కరివేపాకు కూడా వేసేసుకోండి. ఫ్రై అయిన తర్వాత కొంచెం అంటే కొంచెం వాటర్ వేసేసుకొని ఒక 10 మినిట్స్ ఉడకనిస్తే ఎంతో టేస్టీ అయిన kajuchiken😔 అయితే రెడీ అయిపోయింది. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. లాస్ట్లో కొంచెం కొత్తిమీరని వేసుకోండి, టేస్ట్ అదిరిపోతుంది. ఈ సండే మీకు అద్భుతంగా ఉంటుంది, పక్కా నాది గ్యారంటీ.